బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అల్పపీడనం ప్రభావంతో కాకినాడ జిల్లాలో సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఉప్పాడ తీరం వద్ద అలలు ఎగిసిపడుతున్నాయి. దీంతో ఉప్పాడ రోడ్డు కోతకు గురవుతోంది. కాకినాడ ఉప్పాడ మార్గంలో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అల్పపీడనం ప్రభావంతో కాకినాడ జిల్లాలో సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఉప్పాడ తీరం వద్ద అలలు ఎగిసిపడుతున్నాయి. దీంతో ఉప్పాడ రోడ్డు కోతకు గురవుతోంది. కాకినాడ ఉప్పాడ మార్గంలో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక దీనిపై మరింత సమాచారం మా రిపోర్టర్ ఉదయ్ అందిస్తారు. ఉదయ్, చెప్పండి.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా గత 2 రోజుల నుంచి ఉప్పాడలో సముద్ర తీరం అలకల్లోలంగా మారింది. సముద్రపు అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. ఇక్కడ సముద్రపు ఒడ్డు నివసిస్తున్న మత్స్యకారులంతా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటున్నారు. సుమారు 8 గ్రామాల ప్రజలు ఈ అలల తాకిడికి గురవుతున్నారు. ఈ అలలు ఇళ్లలోకి చొరబడుతున్నాయి. ఈ అలల సముద్రపు నీరు అయితే ఇళ్లలోకి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అంటే ఇప్పటి వరకు ఆటుపోట్ల సమయంలో కూడా ఈ అలలు అయితే ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. గతంలో కేవలం అల్పపీడనాలు, తుఫాన్లు వచ్చినప్పుడు మాత్రమే అలలు ఉవ్వెత్తున ఎగసిపడేవి, ఇళ్లలోకి నీరు చేరేది. కానీ ఇప్పుడు ఈ ఆటుపోట్ల సమయంలో కూడా ఉవ్వెత్తున అలలు ఎగసిపడుతున్నాయి. గతంలో అంటే గత 10 రోజుల క్రితం కూడా ఇదే రిపీట్ అవుతూ వచ్చింది. మళ్ళీ ఈ సముద్రపు కోత నుంచి తమ ఇళ్లను, తమ దేవాలయాలను రక్షించాలని ప్రభుత్వాన్ని ఎంతమంది ప్రజాప్రతినిధులు మొరపెట్టుకున్నా ఫలితం లేదని కూడా ఇక్కడ ఉన్న ఉప్పాడ వాసులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఈ అల్పపీడనం కారణంగా కాకినాడ ఉప్పాడ రోడ్డుపైకి అయితే అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. వాహనదారులపై కూడా ఈ అలలు పడడం, కొంతమంది గాయాల పాలవడం కూడా జరిగింది. దీంతో ఈ రోడ్డును పోలీసులు అయితే మూసివేశారు. ప్రస్తుతం అయితే ఈ రోడ్డుపై రాకపోకలకు అనుమతించట్లేదు. ఈ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత pawankalyan డిప్యూటీ సీఎం గా పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది డిప్యూటీ సీఎం గా పదవి ప్రమాణం చేసిన తర్వాత ఈ తమ సమస్యను తీర్చాలని pawankalyan దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. pawankalyan దీనికి సంబంధించిన అధికారులతో ఉప్పాడ ప్రాంతంలో పర్యటించారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఒక రక్షణ గోడ అంటే సముద్రపు అలల నుంచి తమను రక్షించేందుకు ఒక రక్షణ గోడ ఏర్పాటు చేయాలని ఉప్పాడ వాసులు కోరిన కోరికనైతే ఆయన సానుకూలంగా స్పందించారు. దీనిపై ఒక సమగ్ర నివేదిక అయితే తెప్పించుకున్నారు. దీనికి రక్షణ గోడ నిర్మించడానికి 337 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికే శాంక్షన్ అవడం జరిగింది. దీని పనులు కూడా తొందరలోనే ప్రారంభమవుతాయని కూడా pawankalyan చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రక్షణ గోడ వస్తే తప్ప తమ జీవితాలకు రక్షణ లేదని కూడా ఉప్పాడ వాసులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే సుమారు 15 ఇళ్లు అయితే సముద్ర గర్భంలో కలిసిపోయాయి. గతంలో ఎన్నో ఇళ్లు కలిసిపోయాయి. సుమారు 2 కిలోమీటర్ల మేర అంటే 10 సంవత్సరాల కాలంలో 2.5 కిలోమీటర్ల మేర సముద్రం ముందుకు చొచ్చుకుని వచ్చిందని కూడా ఇక్కడ ఉన్న ఉప్పాడ వాసులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ప్రజాప్రతినిధులు మారినా తమ సమస్య తీరట్లేదని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ pawankalyan అయితే మరికొద్ది రోజుల్లో ఈ రక్షణ గోడ ఏర్పాటు చేయడానికి అయితే అధికారులతో సంప్రదింపులు చేశారు. వారితో సమావేశం అయ్యారు కూడా. అయితే ఈ రక్షణ గోడ ఈ సంవత్సరంలో ప్రారంభమవుతుందని కూడా చెప్తున్నారు. మొత్తం మీద కనుక రక్షణ గోడ అంటే సముద్రం టెట్రా ప్యాక్ల సహాయంతో నిర్మించే 337 కోట్ల ఖర్చుతో నిర్మించే ఈ రక్షణ గోడ కనుక పూర్తయితే తమ గ్రామం కనిపిస్తుంది. లేకపోతే ఒకప్పుడు ద్వారక సముద్రంలో ఎలా కలిసిపోయిందో అదే విధంగా ఉప్పాడ కూడా సముద్రంలో కలిసిపోతుంది. తర్వాత తరాల వారు చెప్పుకోవాలి తప్ప ఏమి కనపడవని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ 2 రోజుల నుంచి ఉవ్వెత్తున ఎగుసిపడుతున్న అలల కారణంగా వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ రోజు ఉదయం ఇద్దరు వాహనదారులకు అయితే గాయాలయ్యాయి. సముద్రపు కెరటాలు వారి మీద పడి వాహనం నుంచి కింద పడడం, దాంతో గాయాలు పాలవడం, వారిని ఆసుపత్రికి తరలించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు మొత్తం మీద ఈ రహదారిని అయితే మూసివేయడం జరిగింది. ఇంకా ఎన్ని రోజులు తుఫాను ఉంటుందో అంచనా వేయలేదు. ఒక పక్క సముద్రంలో వేట లేదు, మరో పక్క ఇళ్లలోకి సముద్రపు నీరు చొచ్చుకు రావడంతో ఏం చేయాలో పాల్పోని స్థితిలో అయితే ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు. మత్స్యకారులు మహిళలు కూడా తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ జీవితం కూడా ఇలాగే సముద్రంలో కలిసిపోయేలా ఉంది, తొందరగా ప్రజాప్రతినిధులు తమను ఆదుకోవాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. సింధు.